Hi friends, welcome back to my channel RL234. Subscribe చేస్తున్నారా లేరా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ నేనే చేసా తెలుసా? ఇది ములక్కాయ కూర, అది పులిహోర. ఎన్నెన్నో కూరలు ఉన్నాయి, తింటే మంచిగా ఉంటుంది. ఈ స్వీట్ చక్కెర పొంగల్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మీ ఇంట్లో బిర్యానీ తినేస్తా. జాగ్రత్త, కొంచెమే దొండకాయ ఫ్రై. ఇది మామిడికాయ పప్పు. వీడియోకి లైక్ కొట్టండి. ఇది నేనే బీరకాయ చట్నీ. వెయిట్ చేస్తున్నారా లేరా? కాలీఫ్లవర్ పప్పు పకోడీ. నా చేతిలో వంటము అంటే అంతే. అది సొరకాయ సాంబార్. ఆ ఆ నేను మిర్చి తినరా మన మనచి భోజనం. మీకు విషయం చెప్పనా? నేను కూడా రసం కూడా పెట్టా. ఇది రైస్. ఏమున్నాయో బాబు వంటలు, టేస్ట్. అది దోశ, ఇది అరిస. చూసారా, భలే ఉన్నాయి కదా నేను చేసే వాళ్ళ వంటలు. ఒకసారి తింటే ఇవి ఎప్పుడు నేను చేసిందే కావాలంటారు. ఇన్ని చేశాను నేను కష్టపడి. ఎండాకాలం చెమటలే వచ్చేసినాయి తెలుసా మీకు? సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే నేను బ్రాన్ తినను. నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే నేను బిర్యానీ తినను. మీరు ఎప్పుడైనా ఇన్ని వంటలు చేశారా? చిరుపిడితో ఒకటి అందము సాధ్యం కాదు. చేస్తే వంటలు తిరుగు అంటారు. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel. Subscribe చేసుకున్నారా?